జై శ్రీరామ్. ఈరోజు ఒక ప్రముఖ తెలుగు ఛానల్లో ఒక అద్భుతమైన అద్భుతమైన అని ఎందుకు అంటున్నా అంటే వెక్కిరించడానికి అద్భుతమైంది అంటున్నా. సరే, ఎవరి ఒక్కొక్క సబ్జెక్టులో తీసుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో చెప్తారు. కానీ ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈ చ అరగంట ప్రోగ్రాంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, హిందువులందరూ ఒక్క పార్టీని, హిందువులందరూ ఎప్పుడో పుట్టినరు, ఎప్పటి నుంచో ఎత్తున్నారు. కానీ మీరు ఇప్పుడు ఏదో వందేళ్ల కిందనో కూడా పుట్టని పార్టీని, డెబ్బై ఏళ్ళ కింద, నలభై ఏళ్ళ కింద పుట్టిన ఆ పార్టీలను పట్టుకొని మేమే మీకు ధర్మాన్ని నేర్పుతున్నాం, మేమే మిమ్మల్ని రక్షిస్తామని చెప్పి అనేసరికి గంపగుత్తగా ఓట్లేస్తారు అనుకుంటారు, అసలు మీరు ఏమనుకుంటుర్రు అని చెప్పని చెప్పిన సన్నివేశాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో నాలాంటి అనామకునికి నిజంగా అద్భుతం అనిపించింది. అంటే అరే వెదవలారా, మీరు హిందువులు హిందువు లెక్క ఉండురి గంతే, మీ ఇష్టం వచ్చినట్లు ఓట్లేసుకోర్రి, హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళు నేను కాపాడుతానని చెప్పి చెప్పిన వాళ్ళకి మాత్రం ఓటేయద్దు. కానీ మనం మాత్రం చెప్పుకోవచ్చు, మన ఛానల్ నడిపించుకోవాలా. ఈ ప్రతి క్షణం ప్రజల కోసమే, ప్రతి నిమిషము ప్రజలహితమే, ప్రతి గంట ప్రజలహితమే, ఇవన్నీ చెప్పుకున్నాడు ఎందుకు? ఎవరైనా, నేనైనా ఇంకెవరైనా కూడా ఏదో ఒకటి భావనతోటి, ఆవేశంతో, లేదా ఆలోచనతోటో, లేకపోతే ఒక ఆశయంతోనే ఒక ఒక పనికి ముందుకు వస్తాం కదా. కానీ దీనికి డిఫరెంట్గా పాపం సదరు ఛానల్ వాళ్ళు చెప్పిన వాళ్ళకు వాళ్ళకు శతకోటి నమస్కారాలు. మీలాంటి వారు చేయడం వల్ల హిందువుల్లో ఇంకా ఇంకా హిందుత్వం పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇది ఒక అయిపోయింది. ఇక అసలు విషయానికి వస్తే, గాజాపై ఇజ్రాయెల్ కూడా దాడులు ఆపొచ్చేమో. అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గాజా మీద ఎప్పుడు బాంబులు పడుతున్నాయి, ఎప్పుడు ఏమవుతున్నారు, ఎంతమంది చచ్చిపోతున్నారో, ఇజ్రాయెల్ ఎంతమంది చంపుతుందో తెలియదు. అయినా కూడా ఇజ్రాయెల్ ఆపుద్దేమో, అంటే దాడులు చేయడం ఆపుద్దేమో. ఇంకా డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అన్నీ నేనే చేసిన, నా మూలంగానే మొత్తం ఆగిపోయినాయి, నేను భయపెట్టించడం ఆగిర్రు, నేను బెదిరికిస్తాను ఆగిర్రు, లేదా నేను ట్రేడ్ బంద్ చేస్తా అంటే ఆగిర్రు అని చెప్పి చెప్పుకోవడం కూడా ఆపుతాడేమో. ఎందుకంటే ఆల్రెడీగా ఇజ్రాయెల్ టు ఇరాక్ చెప్పేశాడు, సింధూర్ విషయంలో పట ఇండియాకు పాకిస్తాన్కి చెప్పేశాడు, ఇప్పుడు థాయిలాండ్కు ఇంకేదో దేశానికి గొడవ జరిగితే అది కూడా నేనే అని చెప్పి చెప్పేసి ఆ క్రెడిట్ కూడా తన ఖాతాలోనే నిద్రలోనో లేకపోతే మేలుగా ఉన్నప్పుడు లేదా ఆలోచన వచ్చినప్పుడు తన ఖాతాలో వేసుకుంటాడేమో. ఇవైనా ఆగుతాయేమో. కానీ ప్రస్తుతము తెలంగాణలో జరుగుతున్న రాజకీయ వేడి ఇప్పట్లో ఆగేటట్టుగా కనిపిస్తలేదు. ఈ రాజకీయ వేడి ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో కూడా ఇంకా పెరుగుతోంది. ఇది ఎందుకు పనికిరాని ఇష్యూ అసలు యాక్చువల్గా. దీన్ని అనవసరంగా గెలుక్కున్నది కెలుక్కున్నది దాని మీద ఏదో సాధిస్తానని అనుకున్నది ktr.
ktr సీఎం రమేష్ సీఎం రమేష్ గారిని అంటే అనకాపల్లి ఎంపీగా బీజేపీ ఎంపీని అనవసరంగా తీసుకొచ్చి ఇందులో లాక్కున్నాడు. వాస్తవంగా ఆ ఇష్యూ అవసరం లేదు. అరే నువ్వు అంత స్కామ్ చేసినావు ఇంత స్కామ్ చేసినావు అంటే అతను బయటకు తొత్తుండ లేకపోతే లేదు, చేసిండా చేయలేదా అది కాంగ్రెస్ వాళ్ళు చెప్పేవాళ్ళు, ఇక్కడ ఏమన్నా కాంగ్రెస్ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇప్పుడు అతని సీఎం రమేష్ ఏం చేసిండు, ఒక బాంబు పేల్చేసిండు. భయ్ నీ మూలంగానే ఇప్పుడు నువ్వే మా ఇంటికి వచ్చినావు, బీజేపీలో మేము మెర్జ్ అవుతాం, బీజేపీలో మేము విలీనం అవుతాం, మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాము, మా చెల్లెని కాపాడు, మా పార్టీని కాపాడు, మమ్మల్ని కాపాడు, మా కేసు లేకుండా ఏడు అని చెప్పి అన్నని సీఎం రమేష్ బాంబు పేల్చిండు. సరే సీఎం రమేష్ జనంలో కూడా పేల్చిండు. మీరేం చేస్తున్నారు ఇంకా పార్టీ కార్యకర్తల లోపల వాడెంత వీడెంత వీడెంత అని మీ దాంట్లో మీరే తందాన తాన తందాన అనుకుంటా మీరేదో ktr పబ్బం గడుపుతుండు. దీనివల్ల జరిగే లాభము ఏమున్నది? కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, తెలంగాణ బీజేపీ రాష్ట్ర శాఖ వాళ్ళు నవ్వుకోవడానికే పనికొస్తే కానీ ఏమన్నా లాభం ఉందా? పోనీ ఇప్పుడు అయిపోయినాయి కదా, టాటా బిర్లా మధ్యలో లైలా అని ఏదో సినిమా ఏదో ఉంది కదా, అట్లయిపోయింది. ఇప్పుడు సీఎం రమేష్ ktr మధ్యలో పడి ఇప్పుడు bandisanjay వచ్చిండు. నేను ఇప్పుడు సీఎం రమేష్ గారిని తీసుకొస్తా కరీంనగర్కు బహిరంగ వేదికకు, అతను చెప్పిన మాట లోపల అబద్ధం ఉంటే అతను అందం, నీ తప్పు ఉంటే నీది అందం, చలో బహిరంగ చర్చకు సిద్ధమే, కరీంనగర్లో వేదిక ఏర్పాటు చేస్తా అని చెప్పి ఇప్పుడు bandisanjay ఒక బాంబు వేసిండు. ఇప్పుడు ఇందులోంచి ktr ఎట్లా బయటపడాలా? నిజంగా వస్తాడా? కరీంనగర్ సభకు వస్తాడా? లేదా కరీంనగర్ ఛాలెంజ్కి వస్తాడా? bandisanjay ఛాలెంజ్ స్వీకరిస్తాడా? లేదా సీఎం రమేష్ చేసిన ఛాలెంజ్ స్వీకరిస్తాడా? ఇవన్నీ అయిపోయినాయా? ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ కూడా ఒక కొత్త బాంబు పేలుస్తుంది. అట్లాగే ఉన్న సంకేతాలు అట్లాగే వస్తున్నాయి. రేపు కేబినెట్ మీటింగ్ అయిన తర్వాత ఇంకో రెండు మూడు రోజుల్లో కాంగ్రెస్ కూడా ఒక బాంబు పేల్చడానికి అవకాశం ఉంది అని చెప్పని తెలుస్తున్నది. అది రాజకీయపరమైన బాంబు ఒకటి పేల్చడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చెబుతున్నారు. మొత్తానికి ktr ద్వారా లేకపోతే kalvakuntlakavitha కొంత వెనక్కు పోవడం ద్వారా హరీష్ రావు కొంత జీరో కావడం వల్ల, అంటే పెద్ద రావట్లేదు ఇప్పుడు, ఏదో నామకే వస్తే ఒక్కోసారి అట్లా ఇట్లా జలకిచ్చిపోతున్నాడు. kcr ఫామ్ హౌస్కే పరిమితం కావడం వల్ల brs తెలియని కష్టాల్లో ఇరుక్కుంటుంది అనేది మాత్రం చాలామంది చెప్తున్నమాట. ఇది ఎలా బయటకు వస్తారు, ఎట్లా వస్తారు, దీన్ని ఏం సాధించుకుంటారు, ఇంకా డెబ్బై ఏళ్ళు దాకా మేమే, వంద ఏళ్ళ దాకా మేమే, అంటే మేము బతికేదాకా మేమే, మేము చచ్చిపోయినాక మా కొడుకులు కోడలు అందరూ వీళ్ళే ఉంటారు తప్పితే మా పార్టీకి ఏం డోకా లేదు అన్నంత గొప్పగా ktr చెప్తున్నా ఇది వాస్తవ దూరం అనేది చాలామంది చెప్తున్నారు. దీన్ని ఎలా కన్విన్స్ చేసుకుంటారు? ఇప్పుడు వ్యక్తిగతంగా పడుతున్న నిందలు ktr మీద, పార్టీ పరంగా పడుతున్న అభి అభియోగాలు, ఈ రెండింటినీ తీసుకొని పక్కకు జరుపుకొని ఎలా స్వచ్ఛందంగా అంటే ఇప్పుడు కుమ్మరి పురుగు ఉంటుంది కదా, ఎంత బురదలోకి పోయినా కూడా బయటకు వచ్చేసి మళ్ళీ పోతే దానికి ఏమంటుంది, ఎంత బురదలోకి పోయినా కూడా ఎవరికి ప్రపంచం లోపల దానికి ఒక్కదానికి అలాంటి శక్తి ఉంది, ఆ జీవికి మాత్రం అలాంటి శక్తి ఉంది. అలా రాజకీయంలో మీకు ఆ శక్తి ఉందా? ఇప్పుడు ఈ కంపులోంచి, ఈ కుంపులోంచి, ఈ బురదలోంచి ఇప్పుడు నేను బయటకు వచ్చి నేనేం తప్పు చేయలేదు భయ్ అని చెప్పి చెప్పుకునేంత శక్తి ktr కు ఉందా అనేది ఇప్పుడు ప్రశ్న వస్తున్నది. మొత్తానికి సీఎం రమేష్, bandisanjay, ktr వీళ్ళు ముగ్గురు మధ్యన రగులుకుంటున్న, అంటే brs బీజేపీ ముగ్గురైనా కూడా brs బీజేపీ మధ్యలో రగులుకుంటున్న రాజకీయ నిప్పు అనేది కొంత మంట ఎక్కువ అయ్యేటట్టుగానే కనిపిస్తున్నది. చూడాలి ఇక ఎలా ఉంటుంది ఏంది అనేది ఒక నాలుగైదు రోజుల్లో తేలిపోతుంది. ఈరోజు ఎట్లాగో తెలిసిపోతుంది. ఎందుకంటే మంత్రివర్గ క్యాబినెట్ మీట్ అయిన భేటీ అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు గవర్నర్ ఏదో అంటారు, తర్వాత దాన్ని ఏటో ఏదో చేస్తారు, వీళ్ళంతా డ్రామా ఆడుతున్నారు అని చెప్పి అంటారు. అది ఏదో ఏ జరిగినా దానివల్ల పెద్దగా ఎన్నికల విషయంలో కూడా పెద్దగా ఎవరికి అంచనాలు లేవు. ఎందుకంటే ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చినా, థర్టీ త్రీ ఇచ్చినా, ట్వంటీ సెవెన్ ఇచ్చినా, ఎట్లా ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా ఏదో జరుగుతుంది. పదిహేను వందల స్థానాలు ఒక ఇరవై ముప్పై తక్కువ వస్తాయి, యాభై తక్కువ వస్తాయి, యాభై ఎక్కువ పోతాయి. అంతకు మించి పెద్ద జరిగేది ఏం లేదు. ఇది చట్టసభలేం కాదు, ఇది చట్టాల్లో నిర్ణయాలు తీసుకునే అధికారం ఇక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు గెలిచే వాళ్ళకు స్థానిక సంస్థలకు ఉండదు. ఏదో ఇట్లా పై పై ఖాళీ డ్రెస్సులు వేసుకొని, రుబాబు కద్ద డ్రెస్సులు వేసుకొని తిరగడానికి పనికొచ్చే తప్పితే, అయితే ఏదైనా నాయకుడు వస్తే వాడిని వెంబట కాన్వాయ్లో పోవడానికి ఉపయోగపడే సాధనాలు పనిముట్లే తప్పితే వీళ్ళందరూ ఇంకా ఏమీ లేదన్న టాక్ ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు అదే నడుస్తున్నది కూడా. ఇప్పుడు వాళ్ళు ఒక నాయకుడు వచ్చిందంటే ఆ నాయకుడు వెంబడ పది ఇరవై మంది ఉండాలి, ఎవడెందుకు ఉంటాడు? వీళ్ళైతే ఉంటారు. సర్పంచ్ ఊరికొస్తే సర్పంచ్ ఉంటాడు, వార్డు మెంబర్లు ఉంటారు, గ్రామ కార్యదర్శి ఉంటాడు. వీళ్ళందరూ ఖాళీ బట్టలు వేసుకొని అతను వెంబడి తిరగడానికి పనికొచ్చే పనిముట్లే. అంటే వీళ్ళందరూ అంటే బేసికల్గా జరుగుతున్న చర్చ విమర్శ కూడా అదే. వాళ్ళు అంతవరకే వాడుకుంటారు. వీళ్ళకు అంతే సంబరం, అబ్బా నన్ను నా జబ్బ మీద చేసిండు అని చెప్పి సంబరం, నన్ను అంటే తమ్మి అని అన్నాడు అని ఒకటి, అంత మించి అని చెప్పి నెత్తి నుమ్మిరిండు అని చెప్పి అనేది వాళ్ళ సంబరం అది, వీళ్ళ సంబరం ఇది. ఎవరి వ్యవస్థ వాళ్ళది రాజకీయంలో కూడా. ఏదైనా కూడా ఇప్పుడు జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు ప్రతిష్టాత్మకం ప్రతిష్టాత్మకంగా మారింది. ఇప్పుడు కాంగ్రెస్కు, బీజేపీకి, brs. ఇందులో brs చాలా వెనుకబడటానికి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. వారిని దాటుకొని, అంటే ఈ హార్డిల్స్ దాటుకొని మరి brs ఎలా ముందుకెళ్తుందో వేచి చూడాల్సిందే మనం. జై శ్రీరామ్.